అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం స్వయం కృషి యొక్క ప్రాధాన్యత ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరికీ తెలుసు, స్వయం కృషి అని అంటే ఏ పనినైనా మనంతట మనమే కష్టపడి చేసుకోవటం అనేటువంటి ఒక గొప్ప లక్షణం. ఎవరి మీద ఆధారపడకుండా నీ నైపుణ్యాలను నువ్వు పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటూ ఆ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనమే అమలుపరిచి ఏ పనైనా పూర్తి బాధ్యత తీసుకొని ఆ పనిని పూర్తి చేసేటంత వరకు అది శారీరకమైనటువంటి కష్టం అవ్వచ్చు, మానసికమైనటువంటి కష్టం అయి ఉండొచ్చు, దేన్నైనా సరే మనమే బాధ్యతాయుతంగా ఆ పని పూర్తి చేయడానికి కృషి చేయటం ఇది చాలా గొప్ప లక్షణం. కానీ మనం ఎవరో ఒకరి మీద ఆధారపడి ఏదో ఒకటి చేయాలనేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటాం. ఆ చేసి ఆ ఫలితం వచ్చేటప్పుడు మనం చేసుకుంటే బాగుండు, వాళ్ళ మీద ఆధారపడ్డాం, దానివల్ల అపజయం పాలయ్యాం, నష్టపోయాం అనేటువంటి బాధ కూడా తరచూ మనం పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ పనైనా మనంతట మనం చేసుకుంటే వచ్చేటటువంటి సంతృప్తి కానీ, లేదా మనంతట మనం చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితం కానీ ఖచ్చితంగా తేడాగానే ఉంటుంది. మనం కష్టపడి మనం మన యొక్క సామర్థ్యాలను పెంచుకుంటూ మన సమయాన్ని మనం వినియోగించుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఫలితాన్ని మనమే పొందుతూ ఆ అనుభూతిని కూడా మనమే పొందితే ఆ వచ్చేటటువంటి ఆ సంతోషానికి, ఆనందానికి మనం వెలకట్టలేం. కాబట్టి మనం స్వతంత్రంగా ఎదగటం వల్ల ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. అంటే ఈ పనిని నేను చేయగలను అంటే నీ మీద నీకు పూర్తి నమ్మకం కలుగుతుంది. అంటే ఎక్కడో చిన్న చిన్న భయాలు ఉంటాయి, అపనమ్మకాలు ఉంటాయి మన శక్తి సామర్థ్యాల మీద. ఎదుటి వాళ్ళ మీద ఎందుకు ఆధారపడాలని ప్రయత్నం చేస్తాం? మన దగ్గర అంత సామర్థ్యం లేవనో, మన దగ్గర అన్ని తెలివితేటలు లేవనో, లేదా వాళ్ళ అనుభవం కలిగినటువంటి వ్యక్తులనో మనం వాళ్ళ మీద ఆధారపడతాం. కానీ ఎప్పుడైతే నీ అంతటా నువ్వే బాధ్యత తీసుకొని ఆ పని పూర్తి చేస్తే ఆత్మవిశ్వాసం అనేది పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే జరిగినటువంటి, జరుగుతున్నటువంటి ఆ ప్రతి దాన్ని మనంతట మనమే స్వయంగా పరిశీలిస్తాం కాబట్టి వాస్తవం మనకు బోధపడుద్ది. అందులో ఉన్నటువంటి కష్టాలు మనకు తెలుస్తాయి, ఇబ్బందులు మనకు తెలుస్తాయి. ఏమి నేర్చుకోవాలో, ఏమి చేయాలో, ఏం చేయకూడదో మనకే అర్థమవుతుంది. నీ అంతటా నువ్వు నిర్ణయం తీసుకుంటే ఆ వచ్చినటువంటి ఫలితం కూడా నువ్వే అనుభవిస్తావు. కాబట్టి ఆ నిర్ణయం సరైన నిర్ణయమా, కరెక్ట్గానే ఆలోచించి తీసుకున్నానా అనేటువంటి విషయం కూడా మనకే అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఈ స్వయంగా మనంతట మనం పని చేసుకునేటువంటి పరిస్థితుల్లో నీకు తెలియనటువంటి ఎన్నో కొత్త విషయాలు మనం తెలుసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నీ దగ్గర లేనటువంటి ఎన్నో నైపుణ్యాలు నువ్వు నేర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. ప్రతి దానికి బాధ్యత తీసుకునేటువంటి పరిస్థితి మనందరి దగ్గర ఉండాలి. దీనివల్ల ఇంకా చాలా చక్కటి ప్రయోజనాలు ఏంటంటే సమాజంలో గొప్ప గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది. ఆ వ్యక్తి కష్టపడేటువంటి వ్యక్తి, హార్డ్ వర్క్ చేసేటటువంటి వ్యక్తి, ఎవరిని సహాయం అందించేటటువంటి వ్యక్తి కాదు. ఎంత పనైనా తానే స్వయంగా కష్టపడి చేసుకోగలుగుతాడు అనేటువంటి ఆ చక్కటి పేరు కూడా మనకి సమాజంలో గుర్తింపు వస్తుంది. నలుగురు మనని ఒక ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యక్తులుగా మనం తయారవటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడేటువంటి అంశం. నువ్వు ఎవరైతే హార్డ్ వర్క్ చేసి కష్టపడి సాధారణమైనటువంటి స్థితి నుంచి అసాధారణమైనటువంటి స్థితికి వెళ్తారో వాళ్ళని సమాజం చాలా గౌరవంగా చూస్తుంది. మన చరిత్ర చూస్తే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఒక అబ్దుల్ కలాం గారిని మనం తీసుకుంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళారు, ఆ చిన్నతనంలో ఆయన పడినటువంటి కష్టం, ఎన్నో తిరస్కరణలని వాటన్నిటిని ఆయన తీసుకున్నటువంటి విధానం, ఏ రకంగా జ్ఞానాన్ని సంపాదించుకున్నారో, నైపుణ్యాలను సంపాదించుకున్నారో, సమాజ హితం కోసం ఏ రకంగా కష్టపడ్డారో, ఎంత సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపారో మనందరం కూడా చూసాం. నరేంద్ర మోడీ గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఈరోజు ఆయన యొక్క స్థితి ఏంటి, ఏ రకమైనటువంటి గౌరవాన్ని ఆయన సంపాదించుకోగలిగారు, ఎంత అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఆయన ఈరోజు చూడగలుగుతున్నాం, ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా మనం ఒకసారి చరిత్రను కనుక తిరిగేసి చూస్తే ఎవరైతే స్వయం కృషితో ముందుకొస్తారో, ఈ స్వయం కృషిలో కొంతమంది కృషి తప్పకుండా ఉంటుంది, అందులో అనుమానం లేదు. మన ఎదుగుదలలో చాలామంది పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఆ పాత్ర ఉండటం వేరు, మనం వాళ్ళ మీద ఆధారపడిపోవడం వేరు. కుటుంబం నుంచి నీకు వచ్చేటటువంటి సహకారాన్ని నువ్వు సద్వినియోగపరుచుకొని నీ కష్టాన్ని, నీ తెలివితేటలను ఉపయోగించుకొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ స్వయం కృషిగా ఉండేటటువంటి వ్యక్తులు వాళ్ళలో ఉన్నటువంటి బలాలు ఏంటో, బలహీనతలు ఏంటో తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళే పూర్తి చేయాలి ఆ పనిని, మరొకరెవరూ బాధ్యత తీసుకునేటువంటి పరిస్థితి లేదు. మరెవరి మీద మనం ఆధారపడట్లేదు కాబట్టి నీలో ఉన్నటువంటి బలాలను నువ్వు తెలుసుకుంటావు, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని, అవి ఎంత కష్టమైనటువంటి బలహీనతలైనా, నిన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నా కష్టపడి వాటన్నిటిని కూడా తగ్గించుకునేటువంటి ప్రయత్నం కూడా నువ్వు చేస్తావు. అంటే నిన్ను పూర్తిగా మార్చుకోవటానికి ఈ స్వయం కృషి నీకు చాలా ఉపయోగపడుతుంది. సమాజానికి అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా, జరుగుతున్నటువంటి సంఘటనలకు అనుగుణంగా, ప్రవర్తిస్తున్నటువంటి మనుషులు ఎదుటి వాళ్ళు ప్రవర్తిస్తున్న ప్రవర్తనకు అనుగుణంగా నీలో చాలా రకాలైనటువంటి మార్పులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని బాధ్యత తీసుకో. ఫలితం బాగుండాలి అని అంటే ఉన్నతంగా నువ్వు ఎదగాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు బాధ్యత తీసుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి, నీ కష్టం మీద నీ తెలివితేటల మీద నువ్వు పూర్తిగా ఆధారపడేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తయారవుతావు. ఎటువంటి పరిస్థితినైనా తట్టుకొని నిలబడగలిగినటువంటి మానసికమైనటువంటి సామర్థ్యం కూడా నీకు ఈ స్వయం కృషి వల్లే వస్తుంది. అందుకని రెక్కలు వచ్చినటువంటి పక్షిని ఎగరమని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. అవకాశం దొరికినప్పుడు అలా దూసుకుపోతుంది అంతే. అలాగే మనిషి కూడా స్వయం కృషితో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని ఆలోచనలతో బాధ్యత తీసుకుని ముందుకెళ్ళేటటువంటి వ్యక్తిని కూడా ఈ ప్రపంచంలో నువ్వు ఎదుగుని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఈ పోటీ ప్రపంచంలో దూసుకుపోయి అత్యున్నతమైనటువంటి స్థానాల్లో నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్వయం కృషిని అలవాటు చేసుకోండి. ప్రతి దానికి వేరొకరి మీద ఆధారపడేటువంటి పరిస్థితికి రాకండి. ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకొని ప్రతి దాంట్లోనూ నువ్వు ఇన్వాల్వ్ అయితే చాలా కొత్త విషయాలు తెలుసుకుంటావు, చాలా జ్ఞానాన్ని సంపాదిస్తావు, చాలా స్కిల్స్ని డెవలప్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్నిటికన్నా మానసికంగా బలంగా ఏ పరిస్థితినైనా ఒకే విధంగా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం అంటే స్థితప్రజ్ఞత అనేది ఈ స్వయం కృషి వల్లే మనకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కూడా ఆ ప్రయత్నం చేయండి. విద్యార్థి దశ నుంచి స్టూడెంట్స్ కూడా ప్రతి దానికి ఎవరో గురువు చెప్పాలనేటువంటి ప్రయత్నం కాకుండా, గురువు కేవలం గైడెన్స్ ఇస్తారు, ఇలా వెళ్ళండి ఇలా చేయండి అని గైడెన్స్ ఇస్తారు, ఓ ప్లానింగ్ అనేది చెప్తారు. కానీ ఆచరించాల్సింది స్టూడెంటే ఆచరించాలి. ప్రతి దానికి వాళ్ళ మీద ఆధారపడకుండా ఇప్పుడున్నటువంటి ఈ సాంకేతికమైనటువంటి ఏదైతే విప్లవాలు వచ్చినాయో అన్నీ అందుబాటులో ఉన్నాయి. ప్రతిదీ కూడా నువ్వు తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో నువ్వు ప్రయత్నం చేస్తే, స్వయంగా నువ్వు జ్ఞానాన్ని సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేస్తే మరింత ఉన్నతంగా ఎదగడానికి విద్యార్థి కూడా అది చక్కగా ఉపయోగపడేటువంటి అంశం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా చేస్తున్నటువంటి పని మీద ఆసక్తి పెంచుకొని స్వయం కృషితో ఎదిగేటటువంటి ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. ఎటువంటి పరిస్థితినైనా తట్టుకుని నిలబడగలిగినటువంటి మానసికమైనటువంటి స్థితిని పెంపొందించుకొని సాధారణ వ్యక్తులుగా ఉన్న మీరు అసాధారణ వ్యక్తులుగా తయారవుతారని, తయారవ్వాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.